తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఈరోజు గా బాలల గ్రామంలో తెలంగాణ రాష్ట్ర tourism development corporation chairman Patel Ramesh Reddy గారి ఆధ్వర్యంలో భారీగా బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది ప్రజలు అనేది బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ విషయంపై మనతో మాట్లాడుతున్నారు రమేష్ రెడ్డి గారు. సార్ నమస్తే, చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా సర్పంచ్ ఎలక్షన్ గెలవబోతున్నాయి కాంగ్రెస్ పార్టీ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మరి Suryapet mandal B R S S C cell president అయిన మామిడి తిరుమల్ బాలెంల గ్రామంలో తన మద్దతుదారులందరితోటి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా హర్షణీయం, అభినందనీయం. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. గతంలో నాతోటి తిరుమలు పది పన్నెండు సంవత్సరాలు కూడా నాతో పాటు నా శిష్యునిగా పనిచేయటం జరిగింది. మధ్యన మరి బీఆర్ఎస్లోకి వెళ్ళి వార్డు మెంబర్గా, ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా పనిచేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ విధానాలు నచ్చగా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై, ముఖ్యంగా బాలెంల గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలని ఒక సంకల్పంతో ఈరోజు పార్టీలో చేరుతున్నందుకు చాలా అభినందనీయం. మరి ఈ చేరికతోటి ఈ బాలెంల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది ఖాయంగా మారింది. మంచి మెజార్టీతోటి గెలవబోతున్నాం. ఎందుకంటే మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ముఖ్యంగా ఒక కీలకమైన నాయకునిగా ఉన్న తిరుమల ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు ఖచ్చితంగా మంచి మెజార్టీతోటి గెలవబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఒక మంచి పరిణామం కనపడుతుంది. ఈరోజు అన్ని సర్వేలు కూడా చూస్తే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు తొంభై శాతం పైగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గెలిచే పరిస్థితి ఉంది. సూర్యాపేట నియోజకవర్గం కానీ సూర్యాపేట మండలంలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతుంది. ఎందుకనంటే మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత వాళ్ళ నాయకులకు కూడా ధైర్యం అనేది కోల్పోవడం జరిగింది. ఈరోజు ఇక వాళ్ళకు భవిష్యత్తు లేదు, కేసీఆర్ కూడా ఆరోగ్యం బాగాలేదు, బీఆర్ఎస్ పరిస్థితి బాగాలేదని చెప్పి పెద్ద ఎత్తున వస్తున్నందుకు మరి వారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే మొదటి విడత ఎన్నికలలో బాల్యంలకు సంబంధించి కూడా మరి మామిడి రేణుక మల్లయ్య పెద్ద ఎత్తున మంచి మెజార్టీతోటి గెలవబోతుండ్రు. సూర్యాపేట మండలంలో కూడా ఒకటి రెండు గ్రామాలు తప్ప మిగిలిన గ్రామాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఈరోజు పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు వస్తున్నారు. మరి నిన్న ఈరోజు చూసినట్టయితే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు దాదాపుగా నిన్న ఒకరోజే రెండున్నర లక్షల కోట్ల పెట్టుబడులు రావటం జరిగింది. అంటే మొత్తంగా మూడు లక్షల టార్గెట్ పెట్టుకుంటే ఈరోజు నిన్న కలిపితే దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. అంటే తెలంగాణను రెండు వేల నలభై ఏడు వరకు ఒక చైనా, జపాన్ లాంటి అగ్రదేశాలకు పోటీగా నిలిపే రాష్ట్రంగా తీర్చిదిద్దే క్రమంలో రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తుండు. ఆయన విజన్ కానీ ఆయన సంకల్పం కానీ మరి చాలా గొప్పగా ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి రేపు రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా, పెద్ద మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.